Hello my dear family members, this is yours Ratna. ఏం చేస్తున్నారు? టైం ఇంతవరకు వేస్ట్ చేసింది చాలు, ఇకపై లేవండి. లేచి మీరు అనుకున్న దానికోసం కష్టపడండి, ఇష్టంతో కష్టపడండి. ప్రతి వీడియోలో ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే మీరు కష్టపడకుండా ఏది రాదు. అండ్ మన కోసము పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేకపోతే మన రిలేటివ్స్, లేకపోతే మన ఫ్రెండ్స్ ఏ ఒక్కరు కూడా మనకి ఏ విధంగానూ హెల్ప్ చేయరు, ఎవరు చేయరు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే మనం పాడైపోతే చూద్దాము అన్న విధంగా ఉన్నారు. అయ్యో నాకేం రాదే అని మీరు అలా కూర్చుంటూ ఉన్నారనుకోండి, ఎప్పటికీ అలానే ఉంటారు. ఎదుటి వాళ్ళని నిన్ను చూసి అయ్యో వీడేం సాధించడు అనుకుంటే సాధించేశాడే అన్న స్థాయికి మీరు ఎదగాలి. అప్పుడే కదా మీకంటూ ఒక పేరు, మీకంటూ ఒక స్టేటస్, మీకంటూ ఒక స్థానం వస్తుంది. సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. లేదా నాకు టెట్లో తక్కువ మార్కులు వచ్చాయి, నేను రాయలేనేమో, నాకేమో ఇప్పుడు చదివితే రాదేమో, ఈ ఆలోచనలన్నీ నెగటివ్ థింకింగ్స్ అన్నీ పక్కన పెట్టేయండి. నెగటివ్ పీపుల్ని పక్కన పెట్టేయండి, పొసెసివ్ పీపుల్ని పక్కన పెట్టేయండి. ఎవరైతే మీకు నెగటివ్ వర్డ్స్ చెప్తారో వాళ్ళ దగ్గర అస్సలు ఉండకండి. మీరు ఒక్కటే టార్గెట్ పెట్టుకోండి, నేను DSC ఖచ్చితంగా సాధించాలి. ఈ DSC మిస్ అయితే మళ్ళీ DSC వస్తుందో రాదో తెలీదు, అసలు నోటిఫికేషన్ వస్తుందో రాదో కూడా తెలీదు, అండ్ టీచర్ పోస్టులు ఉంటాయో లేవో కూడా తెలీదు, ఎవరికీ తెలీదు. ఎందుకంటే మనం not a government, మనం గవర్నమెంట్ కాదు. ఆ తిక్క గవర్నమెంట్, పిచ్చి గవర్నమెంట్ ఎవరు వచ్చినా సరే అనవసరం మనకి రాజకీయ నాయకుల గురించి. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఉంటుంది నోటిఫికేషన్స్ అనేవి, అండ్ మనకి ఎగ్జామ్ పెట్టడం అనేది కూడా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మన చేతుల్లో ఉండేది ఒకటే, ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా సరే ఖచ్చితంగా మనకంటూ ఒక జాబ్ రావాలి అని. ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, if you don't build your dreams, someone will hire you to build their dreams. అంటే జీవితంలో మన కలల కోసం మనం కష్టపడకపోతే ఎవరి కలల కోసమో మనం కష్టపడవలసి వస్తుంది. Are you agree? నిజమే కదా. మన కలల కోసం మనమే కష్టపడకపోతే దాన్ని వదిలేసి అమ్మ చెప్పారు, నాన్న చెప్పారు, లేదా పక్కింటోళ్ళు చెప్పారు, ఎదురింటోళ్ళు చెప్పారు, రిలేటివ్స్ చెప్పారు అని మన యొక్క ఆలోచనని, మన కష్టాన్ని, మన ఎయిమ్స్ని వదులుకొని వాళ్ళ కోసం బ్రతకవలసి వస్తుంది. ఆల్రెడీ బ్రతుకుతున్నాం చాలు, బ్రతుకుతున్నాం చాలు, అంతవరకు చాలు. ఏ ఒక్కరికి మనం ఏది తగ్గించకుండా మన కలల్ని కూడా మనం సాకారం చేసే దిశలోకి అడుగులు వేయాలి. అప్పుడే కదా మన లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది. జీవితంలో పుట్టిన తర్వాత ఏం సాధించకుండా పోయాము అనే పేరు మనకొద్దు. మనం అనుకున్నది సాధించే పోయాము అన్న స్థితికి మీరు వెళ్ళాలి. మీరందరూ ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించాలి.
మరి ఇంకెందుకు ఆలస్యం? లేవండి, లేచి నిలబడండి, మీకోసం మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నిస్తూ ఓడిపోతే ఏం ప్రాబ్లం లేదు, ఇంకోసారి గెలుస్తారు. అసలు ప్రయత్నమే చేయకుండా నువ్వు అక్కడే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టు అక్కడే కూర్చొని ఉండిపోతే నువ్వు ఎప్పటికీ సక్సెస్ సాధిస్తావు? ఎప్పటికీ సక్సెస్ సాధించలేవు. ఇంకా ఎంతసేపు కూర్చుంటావు? వాళ్ళేదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారు, ఎదుటి వాళ్ళు ఏదో అంటున్నారు అనేసి ఎందుకు ఇంకా అలా కూర్చునే ఉంటావు? ఏ నీకోసం నువ్వు బ్రతకలేవా? నీకోసం నువ్వు సంపాదించుకోలేవా? నీకోసం నువ్వేం సాధించలేవా? ఏ నీకేం తక్కువ? నీకున్న దాంట్లో నీకంటూ ఒక మంచి పేరు, ఒక స్థానం సంపాదించడానికి ట్రై చేయి. ఇప్పుడే ప్రయత్నం చేయి. ప్రయత్నం చేస్తూనే ఉండు అది సాధించే వరకు. ఎప్పుడైతే అది వస్తుందో అప్పటి వరకు నీ ప్రయత్నాన్ని ఆపకు. పడతావా? దెబ్బలు తగులుతాయా? పర్లేదు, మందు పూసుకొని రేపటికి మళ్ళీ రెడీ అయిపో. సరికొత్త విధానాన్ని స్టార్ట్ చేయి. నువ్వు వెళ్ళే విధానం కరెక్ట్గా లేదేమో, అందుకే సక్సెస్ కావట్లేదు. విధానాన్ని మార్చు, కొంచెం మార్చి ట్రై చేయి, కొత్తదనాన్ని యాడ్ చేయి. అప్పుడు ఖచ్చితంగా డెఫినెట్గా నువ్వు సక్సెస్ సాధిస్తావు. గడిచిన సమయం ఎప్పటికీ తిరిగి రాదు. ఈ DSC నోటిఫికేషన్ పోతే మళ్ళీ నోటిఫికేషన్ వస్తుందో రాదో కూడా తెలీదు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కాబట్టి నోటిఫికేషన్ ఉన్న టైంలోనే మీ టైం వేస్ట్ చేయకుండా ఇంకా చదవాలి. ఖచ్చితంగా మీకు అంటూ ఒక జాబ్ తెచ్చుకునే విధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే జాబ్ తెచ్చుకుంటారో మీకంటే ఎక్కువ నేను సంతోషిస్తాను. సో ఇంకా స్టార్ట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేయడం కాదు, అసలు ఇంకా టైం వేస్ట్ చేయకండి. ఇంకా మేము ఖచ్చితంగా DSC సాధిస్తాం అనే విధంగా అడుగులు వేయండి. మీకు ఎల్లవేళలా తోడుగా నా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయం అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ కూడా చెప్తున్నా. సమస్యని చూసి అస్సలు భయపడిపోకండి. ఏడుస్తూ ఇంటి దగ్గర మాత్రం కూర్చోకండి. అది చాలా చాలా చిరాకైన పని. ఎప్పుడైతే నువ్వు ఏడుస్తావో ఓకే, వెల్ అండ్ గుడ్, ఏడవండి 5 minutes, 10 minutes, 1 hour అంతే. ఆ తర్వాత సరికొత్త ఆలోచన దిశగా అడుగులు వేయండి. మీ యొక్క విధానాన్ని మార్చండి, సరికొత్త ఆలోచనని యాడ్ చేసుకోండి, కొత్తగా ట్రై చేయండి. ఏడుస్తూ నువ్వు అక్కడే కూర్చుంటే నీకోసం ఎవరు వచ్చి కష్టపడరు. నీకోసం నువ్వే కష్టపడాలి, నీకోసం నువ్వే జాబ్ సంపాదించాలి. రేపొద్దున జాబ్ వచ్చేది కూడా నీకే, మిగతా వాళ్ళకి కాదు. అప్పుడు ఈ చుట్టుప్రక్కల ఎవరైతే నిన్ను విమర్శించారో, నువ్వెందుకు పనికిరావన్నారో, నువ్వేం సాధించలేవు అన్నారో వాళ్ళందరూ నోర్లు మూసేస్తారు. నోటు మీద వేళ్ళు వేసుకునే విధంగా నువ్వు బ్రతికి చూపించు. All the best. మీ వెనక నేనుంటాను. ఎప్పటికీ నా సపోర్ట్ మీ అందరికీ ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు నాకు టెలిగ్రామ్లో పర్సనల్గా కూడా మెసేజ్ చేయొచ్చు మీ యొక్క ఆలోచనలను అండ్ మీకున్నటువంటి ఏమైనా కష్టాలు ఇలాంటివి ఉంటే ఖచ్చితంగా మీ అందరికీ నేను రిప్లై ఇస్తాను. Okay, all the best.